వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులు శ్రీ
సార్ వీళ్ళకి ప్రతి నెల కూడా మూడు కేజీలు బియ్యం, కేజీ పప్పు, అర కేజీ నూనె, న్యూట్రిషన్ కిట్ అని ఇస్తున్నాం సార్. దానిలో రెండు కేజీలు రాగిపిండి, కేజీ అటుకులు, పావు, మిగతా వాటికి సైడ్స్ ప్రొక్యూర్ చేసుకుంటాం తెలియజేసుకుంటాం సార్. ముఖ్యంగా ఏంటంటే మన అంగన్వాడీ రెండు వందల పద్నాలుగు అంగన్వాడీ ప్రొక్యూర్ చేసి మనం బిల్డింగ్స్ కట్టడానికి ప్రయత్నిస్తున్నాం సార్. అదే
అలాగే మా ఐసిడిఎస్ సిడిపిఓ గారైనటువంటి సరస్వతి మేడం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సోదరులు అడ్డగర్ల వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ మూడో వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం.
ఆహ్వానిస్తున్నాం. అలాగే పెంటపాడు మండలం ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, అలాగే ఇప్పుడు గౌరవ మన ఎమ్మెల్యే గారు
ఇస్తాము, ఇరవై ఐదు గుడ్లు ఇస్తున్నాం సార్. ఈ విధంగా పౌష్టికాహారాన్ని మనం వాళ్ళకి ఇస్తూ కూడా మనం మిగతా చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు యూట్యూబ్, ఈ ఫోన్స్, ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చాక సార్.
మన శాసనసభ్యుల వారిని మాట్లాడవలసిందిగా. తను వెళ్ళి లోపలికి వెళ్ళి అమౌంట్ తీసుకొచ్చి మా చేతిలో పెట్టారు. నిజంగా మేము అసలు అలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇస్తానులే తర్వాత నేను వాళ్ళతో పంపిస్తానులే అని
మిషన్ వాత్సల్య పథకం కింద స్పాన్సర్షిప్ అనే కాంపోనెంట్లో మీరు లబ్ధిదారులై ఉన్నారు. మీ వివరాలన్నీ ఆన్లైన్లో పొందుపరచబడి ఉన్నాయి. మీ ఒక్కొక్క
కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా క్లాప్స్తో. నెక్స్ట్ బట్టవల్లి గురుచరణ్ వారి బాబు వారి క్వార్టర్ ఇస్తున్నాం. నాలుగు వేల రూపాయల పథకం శాంక్షన్ అయింది. వారికి కూడా మన శాసనసభ్యుల వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఇంకొకసారి షేక్ అమీర్ బాషా షేక్ మీ అందరికీ కూడా ఈ ఈ ప్రోగ్రామ్స్ కి గవర్నమెంట్ నుంచి ఎటువంటి కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సోదరులు గుండుబొగల సురేష్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
అవినీతి లేని కార్యక్రమం చేయాలి. ఆయన ఆ శాఖ తీసుకున్నారు. అందుకే ఆయన ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం పండగ వాతావరణంలో ఈ అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పడం జరిగింది. ఏదైనా ప్రతి విషయంలోనూ ఈ మద్దతు ఇవ్వాలని, అలాగే మరి ఈ గర్భిణీ సోదరమణులు మరి వారు చక్కటి ప్రశ్నించి ఆ పిల్ల పాపలతో ఆయురారోగ్యంతో సంతోషంగా.
ఉన్నారు. మరి తెలుగుదేశం ఇన్ఛార్జ్ బాబు గారు,
ఒకసారి పట్టు అమ్మ, ఒకసారి అలా అక్క కూడా అలా ఉండండి, అలా ఉండండి సార్ ఒకసారి. Okay sir, okay.
శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మరి
ఏమండి మీరు ఒకసారి పక్క ఉండండి. ఏమో మీరు పక్క ఉండాలి, మీరు ఒకసారి ఇలా సార్ ఇలా ఉండండి మీరు ఇద్దరికని.
వారందరికీ కూడా చిరుధాన్యాలు పౌష్టికాహారం అందజేస్తా ఉన్నారు. మరి తెలుగుదేశం ఇన్ఛార్జ్ బాబు గారి చేతుల మీదుగా, అలాగే మరి బీజేపీ ఇన్ఛార్జ్ మోహన్ బాబు గారు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం.
అక్క అక్క ఈ పడుతుంది ఈపు. అమ్మా భవానీ, భవానీ గారు, భవానీ గారు ఈ పక్కన
ఇది ఏలటు
రైట్. అమ్మా అక్క అక్క పక్కకు ఉండు అక్క. ఏం కావాలి తీసుకో బరిని.
ఏ మూతలు తీయండి అర్రా. అమ్మ అందరూ కూడా మూతలు తీయండి బాక్స్ని.
ఇదిగో భవానీ, భవానీ గారు, అదే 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 ఇదిగో ఎమ్మెల్యే గారిని కనపడండి. అదే గారు ఎమ్మెల్యే గారిని కనపడినా సార్, ఎమ్మెల్యే గారిని కనపడినా ఉండే తాతాజీ గారు, మీరు అటు తిరిగి ఉంటే ఎమ్మెల్యే గారు తీసుకున్నాను.
కింద చైల్డ్ మ్యారేజెస్ బిలో ఎయిటీన్ ఎవరైనా కూడా చైల్డే. ఈ చైల్డ్ మ్యారేజెస్ ఇలాంటివి ప్రివెంట్ చేయటం మనం, అదేవిధంగా గర్భవతుల్ని ఇన్ టైంలో మనం రిఫర్ చేయటం, అదేవిధంగా చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు యూట్యూబ్ ఈ ఫోన్స్ ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చాక సార్ ఎక్కువ.
ఒక స్త్రీమూర్తికి శ్రీమంతం చేయడం కానీ ఆ పిల్లల్ని ఏ రకంగా పోషించాలనే ఆలోచన లేనటువంటి ముఖ్యమంత్రి పరిపాలన మనం చూసాం. ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క నిజాయితీగా పట్టుదలగా అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలి, దాంట్లో ఆయన తీసుకున్న శాఖ న్యాయం చేయాలని చెప్పి మరి వచ్చిన నిధిని పల్లెటూర్లకే ఇవాళ ఖర్చు పెట్టే విధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఏదైనా మరి ఈరోజు చేసి రావడం మీరు చూస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఈ కార్యక్రమం చేసే అవకాశాన్ని మనకు కల్పించారు అందరూ కూడా. ఎందుకంటే ఇది చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల పుడుతుంది మా జనరల్ ఉన్న ప్రకారం. ఇవాళ అరవై మందికి మనం అందరూ శ్రీమంతం చేస్తా ఉంటే ఈ అవకాశం మాకు ఇచ్చిన ఆడబిడ్డలందరూ కూడా మా ఉదయపూర్వక నమస్కారం. మరి మనం మహా అయితే ఇద్దరికి ముగ్గురు మన ఇంట్లో శ్రీమంతాలు జరుగుతాయి. కానీ ఇవాళ అరవై మందికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, ఇక్కడ ఉన్న పెద్దల ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది దిగ్విజయంగా జరగాలి. దీనికి మనసు ఉన్న వాళ్ళందరూ కూడా సాయం చేయండి. ఎవరో ఒకరు చేయాలని లేదు, సాయం చేస్తానికి లిమిటేషనే లేదు. మన మన దగ్గర ఉన్న దాంట్లో కొంత దానం చేస్తే భగవంతుడు మన బాగా చూస్తాడనేది మనం మనకు తెలిసిన సత్యం కాబట్టి దాన్ని నమ్మే బతుకుతున్నాం, దాన్ని దాంతోనే ఆచరిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి పాత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా నిరంతర పర్యవేక్షణతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మంచి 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 వర్గంతో, మంచి అధికారులతో ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి మరి ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారిని మనం మీరు చూడాలి ఒకసారి. మరి మన వరదలు వచ్చిన సమయంలో ఆయన చేసిన సాహసం మీరు చూశారు. డెబ్బై రెండు సంవత్సరాలు దాటిన వ్యక్తి మరి నడువులోతు నీళ్ళలో నడిచే సందర్భం చూశాను, నేను చూశాను. పడవలో కొంత తిరిగారు, ట్రాక్టర్ మీద కొంత తిరిగారు. ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన తిరగవలసిన అవసరం లేదు. మరి మన పాత ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి రావాలంటే పరదాలు కట్టాలి, అదేవిధంగా మరి అక్కడ ఉన్న పచ్చని చెట్లన్నీ కొట్టేయాలి. ఏ ప్రాంతం పచ్చగా ఉన్నాయని నచ్చదు, ఎంత ఎండిపోయి కనపడాలి. అలాంటి పరిపాలనలో గడిచిన ఐదు సంవత్సరాలని మనం భరించాం. ఈ రోజు మీరేం అడగట్లేదు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో.
ఏదైతే ఇదివరకు పాత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినాయో ఈ శ్రీమంతులు అప్పుడు మున్సిపల్ చైర్మన్ గా ఉండగా మేము అందరం చేసాం, మా కౌన్సిలర్స్ కానీ మేము కానీ లేదు, పదవి లేదు, పదవి లేకపోయినా బోర్డులో చేసుకుంటూ వచ్చాం. ఇవాళ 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 మరి బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్రంలో ఎంపిక చేయడం, దాని ద్వారా మరి ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయి ఆర్ఫన్స్ గా మిగిలిన పిల్లలకి నెలకు నాలుగు వేలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఎప్పుడూ ఉంది. కానీ ఇది మనిషికి కావాల్సింది విద్య. మీరు వంద పథకాలే ఉండే విద్య, వైద్యం, పెన్షన్ ఇస్తే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు చూడండి, పిల్లలు కానీ ఆ పెన్షన్ పదివేలు ఇవ్వండి, తప్పులేదు. కానీ మీరు అనవసరమైన మనం పథకాలు ఇచ్చిన దానికంటే కూడా ఈ మూడింటి మీద దృష్టి పెట్టిన ప్రభుత్వాలు ఆ డబ్బుతో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఎక్కడా కూడా ఇవాళ చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కబుర్లు చెప్తా ఉన్నాడు. ఆయన ముందు వాగ్దానం చేసిన అన్ని అన్ని కంటిన్యూ చేయలేదు. అమ్మ ఒడిలో పదిహేను వేలు అన్నాడు, ముందు వాళ్ళ భార్యతో సహా అందరూ చేసిన వీడియో రికార్డు మనం చూసాం. మరి దాంట్లో చూసుకుంటే మరి ఎన్ని వచ్చినాయో మీరు చూడాలి. ఒకరికే ఇస్తాం, ఎక్కడో సరే కూడా చేయొచ్చు. కానీ ఆ మాట చంద్రబాబు గారు అనలేదు ఈ రోజు వరకు. డబ్బున్నా లేకపోయినా మనల్ని నమ్మి ఓట్లు వేశారు, మీరు ప్రజల మధ్య ఉండండి, ప్రజలకు కావాల్సిన సహకారం అందించమని చెప్పి అందరి నాయకుల్ని కూడా ప్రజల మధ్యలో మమేకమయ్యే కార్యక్రమాలు ఎన్ని చేపడుతూ ఉన్నారు. ఇవాళ ఈ కార్యక్రమం పెట్టకపోతే మనందరం కలవం. మీ మనసులో మీ మాట మీరు నాకు చెప్పలేరు, నేను మేము చేసింది ఏమైనా ఉంటే మేము చెప్పలేము. ఇది మంచి చేయాలనే దానికి మీరు ఏ సలహాలు ఇవ్వాలన్నా కూడా మాకు కూడా తెలియదు. దాకా మరి గడిచిన ఏడు రోజులు కూడా మరి అందరూ కూడా వంద రోజులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఇటు రూరల్లో కానీ పెంటపాడు మండలంలో కానీ అర్బన్లో కానీ మనం చేసుకున్నాం. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదో ఇవాళ అన్ని చేసేవారు మేము చెప్పట్లేదు. ఏదైతే మాట సిక్స్ ప్యాక్ లో మాట ఇచ్చారో చంద్రబాబు గారు, దాంట్లో ఒకటొకటిగా చేసుకురాగలుగుతా ఉన్నారు. ఎందుకంటే జీతాలు ఇవ్వలేని పరిస్థితి, పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి, అసలు ఏ బిల్లులు రాకుండా ఉన్న పరిస్థితి. పల్లెటూరు చూసుకుంటే మరి ఎదురు చూపులు అనమాట. ఎప్పుడైనా మా మా గ్రామం బాగుపడతా, నేను సర్పంచ్గా నన్ను గెలిపించారు, నేనేమి చేయలేకపోతున్నాను మనో మనోవేదన చెందినటువంటి రాజకీయ నాయకులు మనం చూసాం. ఇవాళ మీరు గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు ఒక రోడ్ లేదు, ఒక డ్రైన్ లేదు, నిత్యావసరంగా వాళ్ళకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు మీరు ఎప్పుడు కూడా కల్పించలేకపోయారు. ఈ రోజు మీరు ఈ ఉమ్మడి డబుల్ ఇంజిన్ సర్కారుని మీరు ఎన్నుకున్నారు. మోడీ గారి సహకారం ఏదైనా ఉందంటే ఇవాళ ఈ నాలుగు వేలు ఇవ్వగలుగుతున్నాం అంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుపోయినప్పుడు కూడా మరి ఇది మన ఎన్డీఏ కూటమిలో ఉన్న రాష్ట్రంగా గుర్తించి మోడీ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా ఆర్ఫన్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనం ఆదుకోవాలని చెప్పి ఇది బడ్జెట్ మిగిలిపోద్ది కదా, డబ్బులు ఇవ్వకపోతే లోన్ పెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి లాగా. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి రూపాయిని ప్రజలు చెల్లిస్తున్న ప్రభుత్వం ఇది. ఇవాళ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది, మరి డైరెక్ట్ గా పంచాయతీ సర్పంచ్ ఖాతాల్లోకి, ఎండిఓ ఖాతాల్లోకి వచ్చింది. ఆ డబ్బుతో మనం అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించినందుకు ఈ సభ ద్వారా మరి పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. మిమ్మల్ని ఆ ప్రాంతంలో తిరగనివ్వరు, ఒక ముస్లిమ్స్ మాత్రం అర్హత ఉంది అక్కడ. మరి అలాంటిది హిందువులకి ఏమైందని కూడా ఆలోచన చేయకోకుండా మీరు డిక్లరేషన్ అడిగితే ఇక్కడికి వచ్చి క్రిస్టియన్ అంటాం, అక్కడికి వచ్చేమో మళ్ళీ మేమేమో హిందువులు అంటాం. మరి ఇలాంటిది ఇలాంటి మనుషులు మనం ఎక్కడ చూసుండం. అంటే మరి ఆ లడ్డూల పరిస్థితి ఎలా ఉందో మీకే అర్థమవుతుంది. మరి ఇలాంటి పరిపాలన చేసి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అంధకారంలో గెంటినటువంటి ఆ ముఖ్యమంత్రిని మన ఇంటికి పంపించుకున్నాం. ఇవాళ మంచి ముఖ్యమంత్రిని, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. మనందరికీ మంచి జరగాలి, మనతో పాటు ప్రభుత్వం బాగుండాలి, ప్రభుత్వాన్ని నిధులు రావాలి, అన్ని రోడ్లు మనం మనం పునర్నిర్మాణం చేసుకోవాలి. ఏదైతే నిస్తేజమైనటువంటి పరిపాలన మళ్ళీ గాలిలో పడే విధంగా చంద్రబాబు గారు చేసే ప్రయత్నానికి మీకు సహకారం అందిస్తూ మరొకసారి ఆయన మరి ముఖ్యమంత్రిగా చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే లేదు, అక్కడ డబ్బు చూపిస్తూ ఉంటది, ఓ ఇరవై కోట్లు ఉందండి మనం టెండర్ పిలుస్తాం, దాంట్లో చూస్తే ఒక రూపాయి బిల్లు రాదు. కాంట్రాక్టులు చూస్తే అయ్యా మేమేమి చేయలేమండి ఇంకా ఈ డబ్బులు ఇవ్వకపోతే అని కాంట్రాక్టర్లు గోల పెడుతూ ఉన్నారు. అన్ని చోట్ల కూడా కాంట్రాక్టర్లు లక్షలాది రూపాయలు బిల్లులు ఇవ్వాలి, చాలా మంది జీతాలు ఇవ్వాలి, పెండింగ్ శాలరీస్ ఇవ్వలేదు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం పంపించుకున్నాం. ఈ రోజు రాబోయే ప్రభుత్వంలో కొంత ఆలస్యమైనప్పుడు కూడా ఇవాళ మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా టైంకి రైతులు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఆ మంత్రిని ఆదేశించి ఒకసారి వెయ్యి కోట్లని ఒకసారి ఆరు వందల యాభై కోట్లు రిలీజ్ చేసి మనకి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని దక్కుతుంది. మరి ఇలాంటివన్నీ కూడా మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నప్పుడు, ఇలాంటి సమయంలో మనం మాట్లాడుకున్నప్పుడు ప్రభుత్వం మంచి చేసిందా, చెడ్డ చేసిందా, ఎలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం, ఎలాంటి ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం, ఎలాంటి రాజకీయాలు ఎన్నుకున్నాం అనేది డిస్కషన్ వచ్చినప్పుడే మనలో ఉన్న మంచితనం కానీ, లేకపోతే మనలో ఉన్న లంచగొండతనం కానీ, మనలో ఉన్నటువంటి ఇంకోటి కానీ బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏ తప్పు చేయనప్పుడు ధైర్యంగా మాట్లాడవచ్చు. తప్పు చేస్తే మనం మాట్లాడతాకే మైకు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మనం పక్కన కూర్చోవచ్చు. కాబట్టి మనం ఏ తప్పు చెయ్యం, చేయబోం, చెయ్యి చేయలేదు కూడా. కాబట్టి ఏ మంచి పనికైనా సరే నేను మీతో ఉంటానని చెప్పి నేను మీ అందరి దగ్గర ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ.
ఇలాంటి కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్పాన్సర్ చేస్తే అది స్టేట్ గవర్నమెంట్ కూడా దీంట్లో భాగం పంచుకుని ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి. గతంలో గత ప్రభుత్వంలో మరి ఇలాంటి కార్యక్రమాలకి అందరినీ ఆహ్వానించిన దాఖలాలు లేవు. మరి వేళ మీ అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి కార్యక్రమాన్ని మరి డిజైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కోవిడ్ బాధితులుగా చనిపోయిన తల్లిదండ్రుల పిల్లలకి మరి నాలుగు వేల రూపాయలు అనేది చాలా హర్షణీయ విషయం.
అలాగే ఇక్కడికి విచ్చేసిన మరి సోదరీమణులు అయితే పిల్లలకి పౌష్టికాహారం ఉందో అది ఒకవేళ సరిపోని పరిస్థితుల్లో అందరూ కూడా అది పెంచడానికి మరి శాసనసభ్యుల వారు గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చాలామంది చెప్పారు ఇచ్చే నిధులు సరిపోవడం లేదండి అని. కానీ గుడ్డు కూడా మరి సపరేట్గా నిన్న నిన్నే చూశాను నేను, టెండర్ పిలిచి మరి క్వాలిటీ అయిన గుడ్డు ఇవ్వాలి, యాభై గ్రాములు ఉండాలని చెప్పి నిబంధన కూడా అందులో చూడడం జరిగింది. పౌష్టికాహారం ఎక్కడా లోపం లేకుండా, ఎందుకంటే మీకు అది పాడైపోయిన గుడ్లు ఇలాంటివి తీసుకుని ఉంటే పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. పిల్లల ఆరోగ్యం దెబ్బతినకోకుండా ఇలాంటి ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమానికి మంచి జరిగేలాగా మీ వంతు సహకారం పూర్తిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి ఇంతమంది రావడం, అలాగే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళకి మంచి పౌష్టికాహారం ఇచ్చి వాళ్ళు పిల్లల్ని చక్కటి పిల్లల్ని జన్మనిచ్చేలాగా మీ అందరూ కూడా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సరిపోతే మరి శాసనసభ్యుల వారు ఈ ఈ కార్యక్రమం అనే కాదు.
వంద రోజులు పూర్తయిన తర్వాత వివిధ కార్యక్రమంలో, సంక్షేమ కార్యక్రమంలో మంచి ప్రభుత్వం అన్న ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి మరి జరిగిన వారం రోజు కూడా చక్కటి కార్యక్రమాలు నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్నాయి. మరి అందులో భాగంగా ఈ శ్రీమంతాల కార్యక్రమం కూడా ఇలా పెడతాం చాలా ఆనందం. ఎందుకంటే ఒక మహిళా సోదరిమణి ఆవిడ శ్రీమంతానికి మరి ప్రభుత్వం ఆవిడ ఎన్ని రకాల సాయం చేస్తుందో వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ మరి గర్భిణీ స్త్రీలకి ఎన్నో పోషకాలు అందించడం జరుగుతుంది. వాళ్ళ గర్భిణీ ధరించిన కాడి నుంచి వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ సామాన్య మానవులుగా తయారయ్యేదాకా కూడా వివిధ స్థాయిల్లో వివిధ రకాల పోషకాలు వాళ్ళకి అందించడం మరి సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మన వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఏదైతే మన భారతదేశ వ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏ రకమైన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతుందో అప్పుడు దాకా ఎవరికి తెలియంది. రమారమి పద్దెనిమిది సంక్షేమ పథకాల గురించి ప్రజలకి ప్రతి గ్రామంలో ప్రతి వార్డులోని మీటింగ్ పెట్టి గవర్నమెంట్ ప్రోగ్రామ్ లాగా రాష్ట్ర అధికారులు అందరూ కూడా ప్రభుత్వ అధికారులు ఆ పథకాల గురించి అందులో భాగంగా మరి అర్బన్ హాస్పిటల్స్ కానీ ఈ యొక్క ఏదైతే పీపీస్ పిఎస్సిస్ ఉన్నాయో వీటికి వచ్చే నిధులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తున్న సంగతి ఆ రోజు మనకి ప్రజలు వివరించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ తెలియాలి ఏవైతే మనం చేస్తున్నామన్న విషయం మీద ఈ కార్యక్రమం చేయడం ప్రారంభించింది. ఈరోజు ఈ గర్భిణీ స్త్రీలు శ్రీమంతం చేస్తుంటే మరి నిన్న నేను ఇంకో పని మీద ఎమ్మెల్యే గారికి వెళ్తే అప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళారని అక్కడ అనుకుంటున్నాను. ఆయన చెప్పలేదు మరి నాకు. ఈ పిలుపుకి వచ్చారు. ప్రభుత్వం ఇస్తున్న నిధులు సరిపోక ఇక్కడ అయ్యే ఖర్చుల నిమిత్తం ఆయన ముప్పై వేల రూపాయల జేబులో డబ్బులు నిన్న నాకు వాళ్ళకి చూడడం జరిగింది. బజార్ దగ్గర ఎవరిని అడిగితే నియోజకవర్గంలో చెడ్డ పేరు ఉంది కాబట్టి నేనే ఇచ్చేస్తున్నాను అని ఆయన ఇచ్చారని అన్నాను ఆయన అడిగితే, ఈ రకంగా ఒక మంచి ప్రభుత్వంలో మంచి ఎమ్మెల్యే మన దొరకడం అదృష్టం. ఎందుకంటే జరిగిన ఐదేళ్లు ఏ రకమైన పాలన జరిగిందో తాడేపల్లి పట్టణ ప్రజలకి నియోజకవర్గం తెలుసు. కూర్చుంటే పన్ను, నుంచుంటే పన్ను, మాట్లాడితే పన్ను, ఏం చేసినా పన్ను, ఆఖరికి జుట్టు కూడా పన్ను వేసే పరిస్థితి వచ్చింది. ఇల్లు కట్టుకున్న పన్ను, మట్టి ఎత్తిన పన్ను, ఏ రిపేర్ చేసిన పన్ను, వ్యాపారం చేయాలన్న పన్ను కట్టి చేయాల్సిన పరిస్థితులు లాస్ట్ ఐదేళ్లలో ప్రజలు చాలా అష్టకష్టాలు అనిపించారు. మరి అటువంటి పరిస్థితి ఈరోజు ఒకటే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు అందరికి కూడా, ఎవరైనా నిజాయితీగా సిన్సియర్గా ఎవరికి ఒక ఆఫీసులో ఒక రూపాయి ఇవ్వకుండా మీ వ్యాపారాలు కానీ మీ వృత్తి కానీ మీ పని కానీ చేసుకోండి.